Hi friends, welcome back to Fact Wise in Telugu. మనం ఈరోజు ఒక అసాధారణ విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. ఈ అనంత విశ్వంలో భూగ్రహం మీద కాకుండా వేరే గ్రహాల మీద కూడా జీవం ఉందా? ఏలియన్స్ అనేవాళ్ళు నిజంగా ఉన్నారా? UFO sightings, black knight satellite, ప్రాచీన భారతీయ సాక్ష్యాలు అన్ని వివరంగా ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అయితే ప్రపంచవ్యాప్తంగా ఏలియన్స్ యొక్క UFO sighting నమోదయ్యాయి. 2023లో అమెరికా ప్రభుత్వం కూడా కొన్ని UFO వీడియోలను అధికారికంగా విడుదల చేసింది. FAA మరియు నాసా రిపోర్ట్స్ ప్రకారం ఇవి కొన్ని ఖచ్చితమైన ఇంకా గుర్తించని ఆకాశ వాస్తవాలు అని పేర్కొన్నారు. అలాగే black నైట్ శాటిలైట్. ఈ black నైట్ శాటిలైట్ అనేది ఖగోళంలో మనం గుర్తించిన అత్యంత రహస్యమైన పరికరం. ఈ శాటిలైట్ యొక్క కథ చాలా ఆశ్చర్యకరం. అయితే 1950లలో స్పేస్ సైంటిస్ట్ భూమి చుట్టూ ఒక తెలియని వస్తువు తిరుగుతుందని గుర్తించారు. కానీ ఆ సమయంలో మనం భూమి నుండి అంతరిక్షంలోకి ఏ శాటిలైట్ కూడా పంపలేదు. అంటే ఆ శాటిలైట్ని మనుషులు చేయలేదు. అయితే ఈ శాటిలైట్ని ఎవరు పంపారంటే ఇది ఒక మిస్టరీనే. మరి కొంతమంది శాస్త్రవేత్తలు చెబుతుంది ఏంటంటే ఈ వస్తువు సుమారు 13,000 సంవత్సరాలుగా భూమి చుట్టూ తిరుగుతుందని చెబుతున్నారు. అంటే మన నాగరికత ఏర్పడక ముందే ఇది అక్కడ ఉంది. అందుకే చాలామంది దీనిని ఏలియన్స్ పంపించిన పరిశీలన శాటిలైట్ అని నమ్ముతారు. అయితే ఇది మన జాతిని, మన గ్రహాన్ని గమనిస్తున్న ఒక స్పై శాటిలైట్ అయి ఉండొచ్చని కొందరు రీసెర్చ్లు చెబుతున్నారు. కానీ గవర్నమెంట్ ఈ విషయం మీద పూర్తిగా స్పష్టమైన జవాబు ఇవ్వలేదు. నాసా కొన్ని ఫోటోలని విడుదల చేసింది, కానీ అది ఒక స్పేస్ జంక్ మాత్రమే అని చెప్పింది. అయితే చిత్రాన్ని చూస్తే అది సాధారణమైన మెటల్ జంక్లా కాదు, దాన్ని చూస్తే డిజైన్ ఉన్న ఒక ప్రత్యేక వస్తువులా కనిపిస్తుంది. అలాగే ప్రాచీన భారతీయ గ్రంథాలు, శిలాశాసనాలు కూడా వైమానిక ప్రయాణాలు, విమానాల గురించి చెప్పాయి. పుష్పక విమానం, వివిధ దేవతల ఆయుధాలు ఇవి కేవలం మైథాలజీ మాత్రమేనా, లేదా ఎక్కడో నిజమైన టెక్నాలజీ ఆధారాలు ఉన్నాయా? అయితే కొత్తగా నాసా, ESA మరియు ఇతర అంతరిక్ష సంస్థలు మంగళగ్రహం మరియు ఐసిడ్ గ్రహాలలో జీవానికి సూచనలు కనుగొన్నారు. సైంటిఫిక్ స్టడీస్ ప్రకారం 1977లో బౌ సిగ్నల్ అనే రేడియో సిగ్నల్ నమోదైంది. ఇది ఇప్పటికీ అన్వేషకులను కన్ఫ్యూజ్ చేస్తుంది. సెట్టి ప్రాజెక్ట్ కూడా మరిన్ని చిహ్నాలను కనుగొనే ప్రయత్నంలో ఉంది. అయితే ప్రపంచం మొత్తం అన్ఎక్స్ప్లెయిన్డ్ ఫెనామెనాతో ఫిల్ అయిపోయింది. Crop circles, sudden disappearance, unexplained lights ఇవి కూడా ఏలియన్స్ లా గుర్తించవచ్చా, లేదా మన భౌతిక విజ్ఞానానికి ఇంకా పరిధి లోపమా? ఇంతమంది సాక్ష్యాలు, శాస్త్ర పరిశోధనలు ఉన్నప్పటికీ ఏలియన్స్ ఉన్నారని 100% నిర్ధారణ లేదు. కానీ మనకు తెలిసిన భౌతిక సరిహద్దులు మరింత వివరిస్తున్నాయి. భవిష్యత్తులో ఏలియన్స్ మనతో సంప్రదించవచ్చా? మనం కనుగొనే ఏకైక మార్గం పరిశీలించడం మాత్రమే. అయితే 1977వ సంవత్సరం ఒక సాధారణ రాత్రి, కానీ అంతరిక్ష చరిత్రలో ఒక అసాధారణ సంఘటన చోటు చేసుకుంది.
ఓహియో స్టేట్ యూనివర్సిటీస్ ఉన్న బిగ్ ఇయర్ అనే రేడియో టెలిస్కోప్ ఒక బలంగా స్పష్టంగా వచ్చే సిగ్నల్ను గుర్తించింది. అయితే ఈ సిగ్నల్ పేరే వావ్ సిగ్నల్. టెలిస్కోప్ ప్రతిరోజు అంతరిక్షం నుంచి మిలియన్ల రేడియో తరంగాలను రికార్డు చేస్తుంది. కానీ ఆ రాత్రి వచ్చిన సిగ్నల్ 72 సెకండ్ల పాటు చాలా బలంగా వచ్చింది. ఇది భూమి మీద ఎక్కడి నుంచి కాదు అని శాస్త్రవేత్తలు నిర్ధారించారు. అయితే డేటాలో కనిపించిన 6EQUJ5 అనే అక్షరాలు ఆ సిగ్నల్ యొక్క శక్తిని సూచిస్తాయి. ఇంత బలమైన సిగ్నల్ను ఎప్పుడూ చూడలేదని ఆ రీసెర్చర్ జెర్రీ ఇహ్మాన్ వావ్ అని రాసి పక్కన ఈ గ్రాఫ్ గీశాడు. అదే పేరు తరువాత వావ్ సిగ్నల్గా ప్రసిద్ధి చెందింది. అది ఎక్కడి నుంచి వచ్చింది? సిగ్నల్ వచ్చిన దిశ సగిటేరియస్ అంటే ధనస్సు అనే నక్షత్ర రాశి దగ్గర చాలా దూరంలోని అంతరిక్షం నుంచి వచ్చిందని అంచనా. అదే సమయంలోని భూమి మీద ఎలాంటి ట్రాన్స్మిషన్లు లేవు. ఈ సిగ్నల్ ఒకసారి మాత్రమే వచ్చింది. తర్వాత ఎన్నిసార్లు వెతికినా అదే సిగ్నల్ మళ్ళీ రాలేదు. అందుకే ఇది అంతరిక్ష చరిత్రలోనే గొప్ప మిస్టరీగా మిగిలింది. ఇది సహజమైన గ్యాస్ సిగ్నల్ లేదా స్పేస్ నాయిస్ కాదని చాలా శాస్త్రవేత్తలు నమ్మారు. ఇంత పరిపూర్ణమైన ఫ్రీక్వెన్సీతో ఒకే దిశ నుంచి వచ్చిన సిగ్నల్, ఇది ఏలియన్ కమ్యూనికేషన్ అయ్యుండొచ్చని అనుకున్నారు. ఈ సంఘటన తర్వాత ప్రాజెక్ట్ ప్రారంభమైంది. నాసా కూడా రేడియో టెలిస్కోప్ల ద్వారా ప్రపంచం నలుమూలల నుంచి వచ్చే సిగ్నల్పై పరిశోధన చేస్తుంది. ఇటీవల సంవత్సరంలో కూడా మళ్ళీ ఇలాంటి సిగ్నల్స్ కొన్ని గుర్తించారు. కానీ అవి ఖచ్చితంగా ఏలియన్స్ నుంచా లేక సహజమైన అంతరిక్ష తరంగాల అనేది ఇంకా తెలియలేదు. అయితే మన గ్యాలక్సీలో సుమారు 400 బిలియన్ల నక్షత్రాలు, వీటిలో 10% వరకు భూమి లాంటి గ్రహాలు ఉన్నాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అంటే మనలాగే ఇంకో ప్రాణజాతి ఎక్కడైనా ఉండే అవకాశం చాలా ఎక్కువ. ప్రతి కొత్త రేడియో టెలిస్కోప్తో మన విశ్వాసాన్ని మరింత లోతుగా వింటున్నాం. ఒకరోజు ఇంకో వావ్ సిగ్నల్ తిరిగి వస్తే అది ఏలియన్స్ నుంచి పంపిన తొలి సందేశం కావచ్చు. 1977లో వచ్చిన ఒక సిగ్నల్ మనుషుల ఆలోచనలను శాశ్వతంగా మార్చింది. అది ఒక కల మాత్రమేనా లేక మొదటి పరిచయమా? నిజం ఏదైనా కావచ్చు, కానీ విశ్వం మనల్ని గమనిస్తుందన్న అనుభూతి మాత్రం నిజమే. అయితే నాసా దగ్గర కొన్ని సీక్రెట్ ప్రాజెక్ట్స్ ఉన్నాయని చాలామంది నమ్ముతారు. వాటిలో ఒకటి ప్రాజెక్ట్ బ్లూ బుక్. 1952 నుంచి 1969 వరకు ఈ ప్రాజెక్ట్లో 12,000 కంటే ఎక్కువ UFO రిపోర్ట్స్ను రికార్డ్ చేశారు. అందులో కొన్ని ఇప్పటికీ అన్ఎక్స్ప్లెయిన్డ్గా ఉన్నాయి. ఇంకా ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే కొన్ని ఫైల్స్ క్లాసిఫైడ్గా ఉన్నాయి, అంటే ఇంకా పబ్లిక్కి రాలేదు. Area 51 ఈ పేరు విన్న వెంటనే మనకి ఏలియన్స్ గుర్తుకు వస్తారు. అయితే అమెరికా ప్రభుత్వం చాలా కాలం డెనీ చేసింది. కానీ శాటిలైట్ ఇమేజెస్ రివీల్ చేశాయి. అక్కడ secret aircrafts, UFO prototypes test చేస్తున్నారు. భూమిపై పంటల మధ్యలో కనిపించే మిస్టరీ సర్కిల్స్ గురించి విన్నారా? ఇవి ఏలియన్స్ ఇచ్చే కోడెడ్ మెసేజెస్ అని చాలామంది నమ్ముతారు. అయితే రూమర్స్ అండ్ కనెక్షన్స్ ప్రకారం కొంతమంది రీసెర్చర్స్ చెప్తున్నారు Area 2లో కూడా అండర్ గ్రౌండ్ టన్నెల్లు ఉన్నాయని, ఇవి Area 51కి కనెక్ట్ అవుతాయని. ఇది నిజమా కాదా అన్నది ఎవరూ చెప్పలేరు. ఎందుకంటే ఈ రెండు ప్రాంతాలు కూడా శాటిలైట్ ఇమేజెస్లో బ్లర్ చేసి చూపిస్తారు. యుఎస్ గవర్నమెంట్ అధికారికంగా చెబుతుంది ఏంటంటే Area 2 అనేది Nellis Air Force Base weapons storage area. అయితే ఇక్కడ న్యూక్లియర్ వెపన్స్, మిసైల్స్ మరియు స్పెషల్ ఎక్స్ప్లోజివ్స్ భద్రపరుస్తారు. అయితే అక్కడ ఏ టెస్టింగ్ అలాగే ఏలియన్ యాక్టివిటీ లాంటివి జరగవు అని చెప్పారు. Area 2 అంటే ఏలియన్స్ ప్లేస్ కాదు, కానీ అది కూడా రహస్యమైన మిలిటరీ జోన్. Area 51లో ఎక్స్పెరిమెంట్స్ చేస్తే Area 2లో వెపన్స్ దాచుతారు. ఇది కలిపి అమెరికా రహస్య నెట్వర్క్లో భాగం. నిజాలు ఎంత దాచినా ప్రపంచం మాత్రం వీటి గురించి ఎప్పటికీ ఆసక్తిగా మాట్లాడుతూనే ఉంటుంది. అయితే చాలా UFO researchers అంటున్నారు Area 51 కింద అండర్ గ్రౌండ్ టన్నెల్స్లో సీక్రెట్ ల్యాబ్స్ ఉన్నాయని, అలాగే అక్కడే alien bodies crashed UFO parts నిల్వ చేశారని నమ్మకం. అయితే కొంతమంది మాజీ సిబ్బంది ఏం చెప్పారంటే కొన్ని ల్యాబ్స్లో స్ట్రేంజ్ లైట్స్ మరియు మెటాలిక్ సౌండ్స్ వినిపించావని. అలాగే USA ప్రభుత్వం ప్రాజెక్ట్ బ్లూ బుక్ అనే రీసెర్చ్ చేసింది. ఈ రీసెర్చ్లో UFO sightings పై రిపోర్ట్స్లో చాలా ఎవిడెన్స్ కాన్ఫిడెన్షియల్ అని సీల్ చేశారు. తర్వాత ప్రాజెక్ట్ అక్వేరియస్ అనే సీక్రెట్ మిషన్లో ఏలియన్స్తో కాంటాక్ట్ అయ్యారని ట్రయల్స్ జరిగాయని కూడా లీక్ అయింది. అలాగే Area 51కి వెళ్ళే ఉద్యోగులు జెనెట్ ఎయిర్లైన్స్ అనే సీక్రెట్ ఎయిర్లైన్లో ప్రయాణిస్తారు. వారు ఫ్లైట్స్కి లోగో ఉండదు, డీటెయిల్స్ పబ్లిక్గా ఉండవు. లాస్ వేగాస్ అనే ఎయిర్పోర్ట్లోని ఒక ఇన్విజిబుల్ టెర్మినల్ నుంచి రోజు ఈ ఫ్లైట్స్ టేకాఫ్ అవుతాయి. అయితే Area 51 గురించి ఎన్నో లీక్స్ ఉన్నా గవర్నమెంట్ ఇప్పటి వరకు అఫీషియల్గా డెన్నీ చేసింది. కానీ ఎందుకు అక్కడికి సివిలియన్స్ వెళ్ళకూడదు, ఎందుకు డ్రోన్ ఫ్లైట్ కూడా బ్యాన్ చేశారు? ఇవన్నీ కలిపితే నిజంగా ఏదో అసాధారణమైనది అక్కడ జరుగుతుందని అనిపిస్తుంది. అయితే మీరు ఈ ఏలియన్స్ గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి FactWiseInTelugu.